political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, మా కిషన్ రెడ్డి అన్న, కిషన్ అన్న అంటాం, కిషన్ రెడ్డి అన్న కేంద్ర మంత్రి warangalకి వచ్చిండు మొన్న. warangalకి వస్తే పోలీసు వాళ్ళు 100 మంది దగ్గర దగ్గర కనబడతారు, కార్యకర్తలు నాయకులు అందరు కలిస్తే 50 మంది లేరు. మిత్రులారా, ఒక కేంద్ర మంత్రి warangalకి వస్తే జిబజిబలాడాలి, ఇసుకపోతే రాలని జనం ఉండాలి. ప్రోటోకాల్ ఎట్లుండాలి, ఎమ్మెల్యేలు కూడా రావాలి. అంటే అంత ఆ స్థాయిని మనం తెచ్చుకోవాలి. ఎమ్మెల్యేలు రావాలి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు లెక్కకత్తి ఇక్కడ ఉన్న మంత్రులు ఎవరైనా ఉంటే కూడా అవైలబుల్ ఉంటే కూడా వాళ్ళు కూడా రావాలి. మరి warangalకు మన కేంద్ర మంత్రి వచ్చిండు, కేంద్ర మంత్రికి కొన్ని వినతులు ఇద్దాం, సెంట్రల్ పంపిద్దాం, ఇవన్నీ ఉండాలి. ఏది లేదు. వచ్చిండు, ఆయన ఎందుకు వచ్చిండో తెలిస్తే మీరు షాక్ అవుతారు. భద్రకాళి గుడి వేయండు, వెయ్యి స్తంభాల గుడి వేయండు, మొక్కిండు. నా కేంద్ర మంత్రి పదవి గట్లనే ఉండాలని మొక్కినట్టున్నాడు. నా కేంద్ర మంత్రి పదవికి ఎసరు పెట్టిర్రు, ఆ పదవి గట్లనే ఉండాలి. జర భద్రకాళి అమ్మగారు మీరే మమ్మల్ని కాపాడాలి, ఎందుకంటే నేను అప్పుడు భద్రకాళి అమ్మవారికి ఆరాధించినా కదా, ఆ ఎఫెక్ట్ ఏమో మరి. వచ్చిండు పొద్దుగాల 6:30కు వచ్చిండు మిట్లారా, సాయంత్రం 6:30 పోయిండు. అంటే గిన్ని గంటలు ఒక కేంద్ర మంత్రి ఇక్కడ ఉన్నాడు, మరి ఎందుకు వచ్చి ఉంటాడు? ఏం చేసి అసలు ఆయన రావడానికి కారణాలు ఏంటి, ఎందుకు వచ్చిండు, ఏం చేసిండు? వెయ్యి స్తంభాల గుడి పోవడానికి వచ్చిండా, భద్రకాళి అమ్మవారి గుడి పోవడానికి వచ్చిండా? ఇంకా పోయిండ్రు, ఆ వ్యాగన్ ఫ్యాక్టరీ అని పోయిండ్రు, పోయి షిప్పలు పెట్టుకొని చూస్తారు. ఇగో ఇంజనీరు చూస్తాడు. ఇక ఏమొస్తుంది దీనికి, ఏమొస్తుంది దీంట్లో? నీ అసలు కనీసం ఈ ఉమ్మడి warangal జిల్లాకు వచ్చినప్పుడు hanamkonda జిల్లా అధ్యక్షుడు కావచ్చు, warangal జిల్లా అధ్యక్షుడు కావచ్చు, చెరో 100 మందిని తెచ్చుకున్నారు, 200 మంది. ఎవరు అవసరం లేదు మిత్రులారా. కమిటీ నాయకులు ఎవరైతే ఉంటారో డివిజన్ అధ్యక్షులు వాళ్ళ వీళ్ళని తెచ్చుకున్నా మా దగ్గర 66 డివిజన్లు ఉన్నాయి. 66 డివిజన్లకు 66 మంది వస్తారు. అక్కడ 66 మంది 66 డివిజన్ అధ్యక్షులు ఉన్నారా? అంటే పార్టీ ఎంత వీక్ ఉన్నది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పార్టీ ఎంత వీక్ ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ పక్కా పెడితే మిట్లారా కనీసం జిల్లా కమిటీలు ఆ జిల్లా అటు జిల్లా ఇటు జిల్లా కమిటీలు కలిస్తే కూడా 100 మంది అవుతారు. ఏంటి పోయిన ఇప్పటి వరకు అంటే నాకు తెలిసి ఇంకా జిల్లా కమిటీలు కొత్త కమిటీలు వేయలే ఇప్పటి వరకు. ఈ జిల్లా అధ్యక్షులను ప్రకటించి దాదాపు 8 నెలలు 9 నెలలు కావస్తా ఉన్న జిల్లా కమిటీలు కూడా వేయలే hanamkonda. అంటే పార్టీ మీద ఎంత ప్రేమ ఉన్నది ఈ రాష్ట్ర నాయకులకు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంత ఘోరమా? ఇక చూడండి మిట్లారా, ఇంతే ఇక మంది చూస్తే ఇగో ఇక భద్రకాళి గుడి వేణు కూర్చున్నాడు, పూజలు చేయించుకున్నాడు, కథం క్లోజ్, ఏం లేదు ఇక ఇంతే ఇక ఎవరున్నారు ఇక. ఆడొక ఆస్పిరెంట్స్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆస్పిరెంట్స్ ఏమో పోయినట్టున్నారు. ఎర్రబెల్లి ప్రదీప్ రావు, నెక్స్ట్ కాళీ ప్రసాదరావు, ఆరు రమేష్ లోక్సభకు పోటీ చేసి ఓడిపోయింది, రావు పద్మ warangal పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయింది. వీళ్ళు నలుగురు తప్పితే ఇక ఎవ్వరు అక్కడ కనబడలే. ఇక ఆడ జిల్లా అధ్యక్షులు డమ్మీ అయిపోయింది మిత్రులారా. Hanamkonda జిల్లా, warangal జిల్లా, అసలు ఈ అధ్యక్షుల పేర్లు చుట్టుపక్కల వెళ్తానో వెళ్తలేవు. I'm very sorry to say that. నేను ఈ warangal ఉన్నా నాకు చాలా బాధ అనిపిస్తాను, చెప్పుకోవడానికి చాలా బాధ అనిపిస్తాను. కనీసం మన Hanamkonda జిల్లా అధ్యక్షుడు అంటే అన్ని ఊళ్ళలో పోవాలి. నేను damera sarpanch, మాజీ సర్పంచ్ బీజేపీ ఉండే, స్ట్రాంగే, sri ram reddy అని ఉండే. అలా నేను కనుక్కున్నా, మీ దగ్గర ఎట్లున్నది ఎన్నికలు అంటే మా దగ్గర రిజర్వ్డ్ ఎన్నిసార్లు నేను నిలబడుతుంది, అయ్యో రిజర్వ్డ్ ఏంది మరి ఎట్లా అంటే ఖచ్చితంగా గెలిపిస్తా అంటాడు నమ్మకంతో. మరి కనీసం జిల్లా అధ్యక్షుడు అనేటోళ్ళు సర్పంచ్ ఎన్నికలు తిరగాలన్నా వద్దా? వచ్చిన కేంద్ర మంత్రి మరి సర్పంచ్ ఎన్నికలలో గెలవాలి, మీరు ఇటు పోర్రి మీరు అటు పోర్రి అని చెప్పాలి. వచ్చి ఎందుకు వచ్చినట్టు ఎందుకు పోయినట్టు? ఏం గుళ్ళలో తిరగడానికి వచ్చినట్ట? భద్రకాళమ్మ వారికి మొక్త అయిపోద్దా? ఇక వెయ్యి స్తంభాల గుడి పోయి మొక్త అయిపోతుంది, ఇక శివుని లింగానికి మొక్త అయిపోతుంది ఇక అంతేనా? ఇక కేంద్ర మంత్రి వచ్చింది అందుకేనా? 12 గంటలు మరి ఇదే ఇన్ని గంటలు నువ్వు ఇక్కడనే ఉండే బదులు గా ఊళ్ళల్లో కొన్ని దిక్కులుగా పరకాల నియోజకవర్గానికి, వర్ధన్నపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్కు, ఇంకా నర్సంపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్కు అటు ఇటు తిరిగి కొంచెం ఊళ్ళల్లో వేస్తే ఏమో ఇక అవి లేవు. ఇక ఈ దీనికి ఏంటంటే ఓ వార్తలు ఎక్కువైపోయినాయి, మీడియా వాళ్ళు ఎక్కువైపోయారు, పోలీసు వాళ్ళు ఎక్కువైపోయారు, నాయకులు కార్యకర్తలు తక్కువైపోయారు. ఇక నవ్వాలన్నా ఏడవాలన్నా తెలుస్తలేదు. తప్పుగా మాట్లాడితే క్షమించండి మిత్రులారా, ఎందుకంటే పార్టీ పరిస్థితి గిది. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయడం కరెక్ట్, వాలంటరీగా రాజీనామా చేయాలి. ఈ గుళ్ళు గోపురాలు తిరుగుడు కాదు. మీరు రాజీనామా చేస్తే భారతీయ జనతా పార్టీ సర్రనట్ల లేస్తుంది, గ్రాఫ్లు ఎత్తది, అందులో నో డౌట్. నేను చెప్పేది అబద్ధమా మిత్రులారా, నిజమా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఒక్కసారి అసలు ఒక సర్పంచ్కి ఫోన్ చేస్తా, ఎందుకంటే అసలు ఏంది పరిస్థితి, ఆయన ఎలక్షన్స్ ఎట్లున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఎట్లున్నాయి. మరి ఒక్క మాట కూడా సర్పంచ్ ఎన్నికల గురించి మాట్లాడలే కిషన్ రెడ్డి గారు. అధికారులు వచ్చిర్రు, ప్రోటోకాల్ కోసం అధికారులు, గవర్నమెంట్ అధికారులు వచ్చిర్రు, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు, వీళ్ళందరి తర్వాత కార్యకర్తలు, వీళ్ళందరూ కలిస్తే ఓ 100 మంది 150 మంది దాకా వీళ్ళే అయినరు. కార్యకర్తలు నాయకులు మాత్రం 50 మంది లేరు. మనిషికో 10 మంది 20 మందిని తీసుకొచ్చుకున్నా 200 300 మంది అవుతారు మిత్రులారా. నేను పెడతా మీటింగు, ఒక 300 మంది 400 మందికి తక్కువ అయితే చెప్పులు మెడకేసుకొని తిరుగుతా మిత్రులారా. నేను పెడతా మీటింగ్, నాకు అవకాశం ఇయ్యరు, ఏ అది నాయకుడు వచ్చినా నాకు అవకాశం ఇయ్యరు. 400 మందికి తక్కువ 500 మంది తక్కువ తీసుకొస్తా దేనికంటే దానికుంటా పిలుచుకోవాలి కదా మిత్రులారా. ఇంత దారుణం అంటే మరి కిషన్ రెడ్డి వస్తే మరి కేంద్రం మళ్ళీ ఈ సక్కదనాల కథకు వందే భారత్ అదో ఇంత టైం వేస్ట్ బొక్క. వందే భారత్లో రావడం మళ్ళీ వందే భారత్లో పోవడం, ఎందుకంటే సెన్సేషనల్ న్యూస్ సెన్సేషనల్ అయితే చాలది. మన దగ్గర సత్తా కూడా సెన్సేషనల్ అయ్యే సత్తా ఉండాలి, ఒరిజినాలిటీ ఉండాలి. మేడి పండి చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండును అన్నట్టున్నది పరిస్థితి. ఏంది వందే భారత్లో వచ్చిండు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి హైలైట్ కావాలంటే నీ వార్తలు చూసేదేవాళ్ళు? చూస్తే 100 వ్యూస్, 200 వ్యూస్, 300 వ్యూస్ ఇవా.
ఒక కేంద్ర మంత్రి అంటే రఫాడించాలి telangana. నువ్వు telangana నుంచి వెళ్ళి ఎంపీగా గెలిచినావు, telangana నుంచి వెళ్ళి ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు అంటే ఒక ధైర్యం ఉండాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు ఫైట్ చేయాలి. ఎవరు ఫైట్ చేస్తారు? ఏ ఎమ్మెల్యేను ఇక్కడ ప్రశ్నిస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ hanamkonda జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్ని దిక్కులా మాట్లాడాలి? ఎంతమంది ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తూ ఉన్నాడు? ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటారు ఆయనకు సంబంధించి. warangal ఆయనకో ముగ్గురు నలుగురు ఉంటారు ఎమ్మెల్యేలు. ఎవరిని ప్రశ్నిస్తారు? ఏం లేదు, భయం పడతారు, కూర్చుంటారు, కథం కండువాలు వేసుకుంటారు, బోట్లు పెట్టుకుంటారు, తిరుగుతారు. గిదా ఒక్కొక్కరు జాతకాలు తీస్తాయిగా. జర పనిచేయండి, భారతీయ జనతా పార్టీకి ముందు పోవడానికి జర పనిచేయండి. సర్పంచ్ ఎన్నికలున్నాయి, warangal జిల్లా అధ్యక్షుడు సర్పంచ్ ఎన్నికల సంబంధించి గ్రామాలు తిరుగుతూ ఉన్నాడా? ఒక్కొక్క గ్రామం తిరగాల, ఎవరిని నిలబెడదాం, ఎవరికి వెళ్తారు, గెలిపించుకొని రావాలి. లేదు, ఎటు చూసినా ఎమ్మెల్యే టికెట్లు కావాలని చూస్తూలే. hanamkonda అధ్యక్షుడు అదే పరిస్థితి. ఎక్కడ పోయిందా పార్టీ? నేను ఇవి hanamkonda జిల్లా, warangal జిల్లా ఎందుకు చెప్తానంటే మిట్లారా, ఉమ్మడి warangal జిల్లా నుంచి మనిషికి ఒక్కరు ఇద్దరు ముగ్గురు అట్లా వస్తే 50 మంది అయినారు. ఇంకా 10 మంది, మనిషికి 10 మందిని తీసుకురాలే. ఎవరు పోయింది లేదు, వచ్చింది లేదు. కేంద్ర మంత్రి వస్తే ఎట్లుండాలి? కేంద్ర మంత్రి కూడా రావడం, ఇంకా వందే భారత్లు వచ్చిండు, ఏం చేసినావు నువ్వు, వచ్చి ఏం చేసినావు చెప్పు? ఏమైనా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఏమైనా స్ట్రాటజీ ఏమైనా వర్కౌట్ చేసినావా? వ్యూహాలు ఏమైనా చెప్పినావా? ఏమైనా ప్లాన్లు చెప్పినావా? ఏమైనా ఫ్లో చార్ట్ గీసినావా? ఆల్గారిథం గీసినావా? ఇట్లా పో అట్లా పో అని చెప్పేసి ఏది లేదు. సో మిత్లారా, మొత్తానికైతే కిషన్ రెడ్డి వచ్చిండు, రెండు గుళ్ళు తిరిగిండు, పోయిండు గంతే. ఆ గుళ్ళల్లో కూడా ముక్కునేది, అయ్యా నా కేంద్ర మంత్రి పదవి నాకు ఉంటే చాలు, మళ్ళీ నేను ఎంపీగా గెలవాలి, మళ్ళీ కూడా నేనే కేంద్ర మంత్రి కావాలని మొక్కుకున్నాడు తప్పితే చేసింది ఏం లేదు. ఒక్కసారి ఇంకా సర్పంచ్కి ఒక్కసారి ఫోన్ చేద్దాం మిత్రులారా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంది, అటు hanamkonda జిల్లా అధ్యక్షుడు వస్తాడా వస్తలేడా, ఏంది పరిస్థితి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఏంటంటే ఇది పరిస్థితి. భారతీయ జనతా పార్టీ మంచిగా చేసిండు పాట. హలో సర్పంచ్ సాబ్.
హలో హలో
సర్పంచ్ సాబ్, నేను రజనీకాంత్ మాట్లాడుతున్నా puppala.
హలో నమస్తే.
నమస్తే నమస్తే. నువ్వు లైన్లో ఉన్నావు, లైవ్లో ఉన్నావు. ఒక చిన్న ఏం లేదు, ఇప్పుడు మరి మీ ఊరు damera sarpanch ఏంటిది రిజర్వ్డా?
అవునండి, రిజర్వ్ అయింది, ఎస్సీ మహిళ అయింది.
గెలుస్తుందా?
100% అండి,
ఏంటంటే మొత్తం నాయకులు అందరూ వస్తున్నారా మీ మండలానికి?
100కు 100% గెలుస్తుంది.
మరి దామెర మండలం మొత్తం తిరుగుతున్నారా నాయకులు?
ఇప్పటి వరకు అయితే ఎవరు రావట్లేదు, ఇంకా ఎవరు రాలేదు. ఇప్పటి వరకు అయితే ఏ యాక్టివిటీ లేదు సర్పంచ్ల మీద.
ఎన్నికలు ఎప్పుడు?
ఎన్నికలు 17వ తారీఖు.
నామినేషన్లు స్టార్ట్ అయినాయా?
నామినేషన్ అంటే ఫస్ట్ విడత అయిపోయినాయి, సెకండ్ విడత స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా థర్డ్ విడత మాది మరి 4th 5th ఉంది.
Third, fourth, fifth.
మీ Hanamkonda జిల్లా అధ్యక్షుని పేరు చెప్పాలి ఒక్కసారి, ఎందుకంటే అందరికీ తెలవాలి కాబట్టి.
Hanumakonda జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి.
వస్తాడా మరి మీ ఊళ్ళలోకి వచ్చిండా ఇప్పటి వరకు?
ఆయన గెలిచిన నాటి నుంచి ఇప్పటి వరకు అయితే రాలేదండి. 8 నెలలు అవుతుంది ఆయన గెలిచి.
లేదా ఆయన అధ్యక్షుడు అయ్యి గెలిచి గెలిచి అంటే మరి ఇంకేమన్నా ఎమ్మెల్యేగా గెలిచిండా లేకపోతే ఇంకేమన్నా గెలిచిండా?
అధ్యక్షుడు గెలిచినట్టు ప్రజాప్రతినిధి అనుకోండి. లేదు లేదు, అంటే I mean అదే అధ్యక్షుడై
అధ్యక్షుడు అయ్యి వచ్చిండా ఇప్పటి వరకు ఒక్క ఊరన్నా తిరిగిండా జిల్లా అధ్యక్షుడు?
లేదండి. ఏదో ఒకటి రెండు మీటింగ్లకు పరకాలకి ఏదో వచ్చినట్టున్నాడు. కానీ మా మండలికైతే ఎక్కడ ఏ విలేజ్ కి సర్పంచ్ దాని మీద
ఎన్ని గ్రామాలు మీ మండలానికి సంబంధించి?
14 గ్రామాలండి.
14 గ్రామాలలో ఇప్పటివరకు రాలే.
రాలేదు.
మరి ఎట్లా గెలుస్తారు మీరు?
అంటే ఎట్లా గెలుస్తామంటే గాలిలో దీపం పెట్టి దేవుడు మొక్కుడు అయినట్టు.
అంతేనా?
అంటే నేను ఏమంటున్నా అంటే బీజేపీ పార్టీ ప్రజల్లో బలంగా ఉన్నది. మామూలు ఓటర్లు, ప్రజలు, ఇంకా అదర్ పార్టీల కూడా బీజేపీ రావాలని కోరుకుంటున్నారు. బీజేపీ సర్పంచులు గెలవాలనుకుంటున్నారు. కానీ మా నాయకత్వం ఏంటంటే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు Hanamkonda జిల్లాలో అసలు సర్పంచులు, Hanamkonda నియోజకవర్గంలో సర్పంచులు, ఎంపీటీసీ స్థానాలు లేవు. ఓన్లీ పరకాల నియోజకవర్గంలోనే ఉన్నాయి. 110 నుంచి 115 గ్రామాలు సర్పంచ్లు, ఎంపీటీసీలు ఉన్నాయి గ్రామాలని. అయితే ఈ గ్రామాల మీద ఫోకస్ చేసే నాయకత్వం వరంగల్ జిల్లా గురించి చెప్తున్నాను, ఎవరు లేరు. అయితే ఎలక్షన్లో వచ్చి నామినేషన్ అవుతున్నా కానీ ఒక నాయకుడు తిరగట్లేదు. ఒక నాయకుడు కనీసం పలకరించిన దాఖలా లేదు. ఏ ఊరికి ఎవరైతాను, మీరుంటారా మీరుంటారా అని కానీ కనీసం పలకరించే నాయకుడు లేడండి. ఇప్పుడు మా మండలం మొత్తం నేను తిరుగుతున్నాను. అయితే మా డాక్టర్ సాబ్ సిక్ అండ్ విజయచంద్ర రెడ్డి గారు ఆయన రావట్లేదు. అయితే నేను ఎందుకంటున్నా అంటే ప్రజలలో పార్టీ రావాలని ఉంది, బాగుంది, అందరు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నాయకత్వ లోపం ఉన్నది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే 90% నిధులు కేంద్రం నిధులే వస్తాయి సర్పంచ్ అంటే ఏ గవర్నమెంట్ అని ఉన్నది. ఇప్పుడు పోయినసారి నేను సర్పంచ్గా ఉన్నాను, 19లో సర్పంచ్ అయినాను. హెడ్ క్వార్టర్ మాది మండల్ దామెర హెడ్ క్వార్టర్ సర్పంచ్ నేను. అయితే 90% నిధులు కేంద్రం నుంచే వస్తాయి. ఇప్పుడు ఈ నిధులను కేసీఆర్ ఏం చేసిండంటే అన్నిటికీ డైవర్ట్ చేసిండు, మీరు ఆ పేర్లు మార్చేసిండు. అక్కడ నుంచి వచ్చే స్కీమ్ ఒకటి, ఇక్కడ ఇచ్చే స్కీమ్ ఒకటి చేసిండు. ఆయన శ్మశాన వాటిక కట్టమన్నాడు, అది ఈజీఎస్ నిధులే, జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు.
అయితే అదే ఇప్పుడు లైట్లు, వీధి లైట్లు కూడా అవే కదా, సెంట్రల్ నిధులే కదా,
90% అండి.
మరి 90% ఒక్కటే ప్రశ్న శ్రీరారెడ్డి, ఈ 90% నిధులు గ్రామ పంచాయతీకి కేంద్రం నుంచెల్లే వస్తున్నాయి కదా, మరి ఈ విషయాన్ని ఊళ్ళల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు చెప్తాన్లా ఊళ్ళల్లో పోయి?
ఎవరు చెప్పేవాళ్ళు లేరండి. ఇప్పుడు నాలాంటి వాడు అక్కడో ఇక్కడో ఒకడు ఉండి చెప్తున్నారు తప్ప అసలు జిల్లా నాయకత్వం అనేది ఒక ప్రెస్ మీట్ పెట్టడం లేదు. కనీసం సర్పంచ్ ఎలక్షన్లు వస్తే మరి ఎవరు అనేది కసరత్తు లేదు.
ఎవరు అనేది మాట్లాడేది లేదు. నేనేమంటున్నా, నేను ఒక 10 పేర్లు చెప్తా అండి. ఇప్పుడు శ్మశాన వాటిక మా హయాంలో అది కేంద్ర నిధులే, డంపింగ్ యార్డు మాదే, ట్రాక్టర్ కొన్న నిధులు మాయే, చెత్త ట్రాక్టర్లు ఎత్తడానికి, ఇప్పుడు వీధి లైట్లు మాయే, మొత్తం గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు మొత్తం ఇది చేసేయండి. ఏ గల్లీకి సిటీలో కానీ మీ ఇప్పుడు ఊర్లో కానీ తీసుకోండి, మీ స్మార్ట్ సిటీలో కూడా తీసుకోండి, సీసీ రోడ్లు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నిధులే.
ప్రకృతి వనాలు కూడా మీయే.
ఇంకోటి జాతీయ ఉపాధి హామీ పథకం 100 రోజుల పని అంటాం ఊళ్ళల్లో.
మరి ఇవి ఎవరు చెప్పాలి? ఊళ్ళలో ఎవరు చెప్పాలి? ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు చెప్పాలనా వద్దా?
ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు నర్సరీలు ఉన్నాయి, నర్సరీలు అవి సెంట్రల్ వేజెస్ కిందనే.
అవును.
చెట్లు పెట్టేది మేమే, దాన్ని నీళ్లు పోసే డబ్బులు వచ్చేది మేమే, చెట్లకు ట్రీ గార్డులు నాటేది మా కేంద్ర నిధులే.
ఇవన్నీ చేసేది మీరే 90% చెప్పినావు కరెక్టే. మరి ఇవి ఎవరు చెప్పాలి?
ఇప్పుడు రేషన్ బియ్యం మాయే, కానీ మేమే చెప్పుకోవాలండి, బీజేపీ నుంచే చెప్పుకోవాలి.
అంటే మేమంటే ఎవరు? రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అవసరం లేదా?
జిల్లా నాయకులే అదే కదా దౌర్భాగ్యం.
సర్పంచులే చెప్పుకోవాలనా? మరి మీరు ఎప్పుడైనా మీ జిల్లా అధ్యక్షులు ఇట్లా మరి సరిగ్గా మా ఊళ్ళలోకి అత్తలేరని ఎప్పుడైనా ఫిర్యాదులు చేసిల్లా మీరు?
దౌర్భాగ్యం ఉండబట్టి ఎన్నోసార్లు అడిగినాము, అడిగితే ఏం లేదు. వాళ్ళు ఎవరన్నా పైనుంచి నాయకత్వం వచ్చినప్పుడు వాళ్ళకు భుజాలు భుజాలు ఆనించుకొని తిరగడం తప్ప, వాళ్ళ వెనకాల మీడియాలో నిలబడడం, ఫోటోలకు ఫోజులు ఇచ్చుడు తప్ప, ఇంకా ఏదైనా ఏ కార్యకర్తకు ఒక స్కీమ్ కానీ, వాళ్ళ బాధలు కానీ, వాళ్ళు చనిపోతేనో వాళ్ళు బతుకుతేనో 10 రూపాయలు సాయం చేసిన వాళ్ళు లేడు, వాళ్ళ వెనకాల నేను ఉన్నా అని చెప్పిన వాళ్ళు లేడు.
ఇప్పుడు మీరేమన్నా గట్టిగా ఫైట్ చేస్తే మరి మేము ఉన్నామంటూ పార్టీ నుంచి వెళ్ళి ఈ జిల్లా అధ్యక్షులు ఆస్పిరెంట్స్ ఉన్నారా మీకేమన్నా తోడుగా?
జిల్లా నుంచి ఏ సపోర్ట్ లేదండి ఇంతవరకు అయితే, ఇంకా ఉంటుందని కూడా నేను అంటే అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు మా దగ్గర వాళ్ళు ఓన్లీ సిటీ వరకే పరిమితం అయిపోయారు, గ్రామాలను పట్టించుకునేవాడు లేడు. నేను ఎందుకంటానంటే ఇది బాధతో చెప్తున్నా. నేను 15 ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొనేసి నేను ఉమ్మడి జిల్లా మొత్తం జిల్లా మొత్తంలో నేను ఒకటే ఎంపీటీసీ గెలిచినామండి, మా ఒకటే సీటు. ఆ 14లో ఉద్యమ పీరియడ్ లో టీఆర్ఎస్ లో అంత ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా మేము గెలిచినాం, మమ్మల్ని పట్టించుకున్న నాదు లేడు. మొన్న 2019లో గెలిచినాం, పట్టించుకున్న నాదు లేడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళను పట్టించుకుంటే ఇంకోడు అరే వాళ్ళకి ఏదో మేలు జరుగుతుంది, ఏదో కేంద్రం నుంచో స్టేట్ నుంచో నాయకత్వం వీళ్ళను గెలిచిన వాళ్ళను అది చూస్తుందంటే వేరే వాడికి అది బూస్టింగ్ అవుతుంది. ఈ గెలిచిన వాళ్ళు
మొన్న కిషన్ రెడ్డి గారు వచ్చారు కదా మొన్న Hanamkonda కు వచ్చి మరి భద్రకాళి గుడి వేయండు, వెయ్యి స్తంభాల గుడి వేయండు.
అవునండి.
ఈ సర్పంచ్ ఎన్నికల గురించి ఏమైనా మాట్లాడిండా?
లేదండి, వాళ్ళ పదవులు జాగ్రత్తగా ఉండాలని మొక్కుకున్నారు అంతేగాని
అంతేనా? అమ్మవారి దీవెనలు ఉండాలని మొక్కున్నారా?
అంటే నేను ఎందుకంటే నేను కూడా ఆయన వెంబడి తిరిగినా కానీ మా ఎంతైనా మా కేంద్ర మంత్రి ఆయనే, మేము దాన్ని తప్పు పట్టేది లేదు. కానీ ఎందుకంటే మా సర్పంచ్ల గురించి ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
అదే మరి ఇక మరి ఏడికెళ్ళి ఇక మరి అంటే ఇప్పుడు మన ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి గెలుచుడు సర్పంచులు గెలవాలంటే ఏడికెళ్ళి గెలుస్తాం, ఎక్కువ ఎందుకు గెలుస్తాం?
సర్పంచ్ వీటి ఎలక్షన్ల గురించి గెలిచేదానికి గ్రౌండ్ మంచిగా ఉందండి, గెలుస్తాం, డెఫినెట్ గా గెలుస్తాం. కానీ ఇప్పటికీ నేను ఏమంటున్నా, నా కోరిక ఏంటంటే బీజేపీ నాయకత్వానికి నేను విన్నవించుకునేది ఏంటంటే మీరు ఇప్పటికైనా పట్టించుకోండి. ఇప్పటికైనా కార్యకర్తలు వాళ్ళు 10 ఏళ్ళకెళ్ళి పనిచేస్తున్నారు. ఎప్పుడన్నా ఈ రిజర్వేషన్ మాకు కలిసి వస్తే నిలబడదామని ఆశావాహులు ఇన్నేళ్ళు పనిచేసిండ్రు. వాళ్ళ నోట్లే మట్టి కొట్టకుర్రి, వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేయండి, వాళ్ళకి 10 రూపాయలు ఖర్చు పెట్టండి, వాళ్ళ ఎంట మీరు తిరగాలని కోరుకుంటాను నేను. అంతే తప్ప
ఓకే, నేను ఒక మాట చెప్తానా, ఇప్పుడు రాష్ట్ర నాయకులు కావచ్చు, వాళ్ళు మంచిగానే టికెట్లు వచ్చినాయి, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, ఎంపీలు అయినరు, కొంతమంది వాళ్ళు మంచిగానే ఉన్నారు. మరి నష్టపోయేది ఎవరు? కింది బి గ్రేడ్ నాయకులు కార్యకర్తలే కదా.
బి గ్రేడు, సెకండ్ గ్రేడు అందరూ వీళ్ళే నష్టపోతారు, వీళ్ళ ఆస్తులే కరిగిపోతాయి, వీళ్ళ టైం పోతుంది, వీళ్ళ ఆరోగ్యాలు పోతాయి, వీళ్ళ బీపీలు వస్తాయి, వీళ్ళ షుగర్లు వస్తాయి కింది కాదు.
<laughs>
అయితే నేనేమంటున్నా అంటే వాళ్ళు గెలిచే వరకే వాళ్ళకు మేము దుబ్బాకలో పోయి పని చేయాలి, మా మునుగోడులో పోయి పని చేయాలి, హుజురాబాద్లో పోయి పని చేయాలి, హైదరాబాద్లో పోయి జిహెచ్ఎంసీలో పని చేయాలి, మేము అంతటా పని చేయాలి, మొన్న జూబ్లీ హిల్స్లో పని చేయాలి పోయి అందరి ఇది. కానీ ఇక్కడ స్థానికంగా వచ్చే వరకు కార్యకర్తకు మాత్రం గెలిపించుకోవడానికి ఈ ఈ హై కమాండ్ అంతా వీళ్ళకి పని చేయదు. అక్కడ ఉండి ఫోటోలకు ఫోజులు ఇచ్చుడు తప్ప. నేనేమంటున్నా అంటే ఇక్కడ కార్యకర్త బలంగా ఉంటేనే ఇక్కడ మీకు రేపు సర్పంచులు ఎంపీటీసీ గెలుస్తేనే రేపు ఎమ్మెల్యేలు గెలుస్తారు. మీకు ఒక 30 మందో 50 మందో సర్పంచులు ఉన్నారంటే ఎమ్మెల్యే అవలీలగా రూపాయి ఖర్చు పెట్టకుండా గెలుస్తారండి.
అవును, మా రూపాయి ఖర్చు ఎవరు పెట్టరులేండి భారతీయ జనతా పార్టీలో.
నేను ఎందుకంటానంటే
<laughs> ఛాయ కూడా పోయారు, ఎవరి ఛాయ వాళ్ళే తాగాలనేది ఒక నిబంధన ఉన్నది.
లోకల్ ఇప్పుడు ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలండి. మీరు విలేజ్లలో ఒక సర్పంచ్ గెలిచిందంటే ఇంకా ఆ ఊర్లో 50% పట్టున్నట్టే, 50% మన కాడ బలం ఉన్నట్టు.
అవును.
నువ్వు వట్టిగా ఓడిపోయి ఆడ వట్టిగా ఉండి 20 ఏళ్ళు 30 ఏళ్ళు పనిచేస్తున్నా అంటే ఏం ఉపయోగం?
సో మొత్తానికైతే మీకు జిల్లా అధ్యక్షుడు ఇప్పటివరకు మీ మండలంలో ఏ గ్రామానికి తిరగలే ఒకటి. రెండోది, రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ ఈ సర్పంచ్ ఎన్నికల గురించి దృష్టి పెడతలేరు అనేది అర్థమైపోయింది.
అవును,
రెండు,
దృష్టి పెడతలేరు. మీరు మీరే సెలెక్షన్ చేసుకోండి గ్రామాలలో, మీరు మీరే అది చేసుకొని అంటే వీళ్ళు ఎక్కడ గీన నిలబడడం అంటే ఎక్కడ 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందో, ఎక్కడ మమ్మల్ని తిరగమంటారో, ఎక్కడ మమ్మల్ని రమ్మంటారో అని చెప్పేసి వీళ్ళు కడకడలు తిరుగుతున్నారండి.
తిరుగుతలేరు.
అంటే మీరు ఇప్పుడు నేను అంటున్నా స్టేట్ లెవెల్లో మీరు రోజు చాలా మంది పేర్లు చెప్తారు. టాప్ లీడర్లు 10 మంది మా దాంట్లో గట్టికలు ఉన్నారు, ఎమ్మెల్యేలు 8 మంది ఉన్నారు, ఎంపీలు 8 మంది ఉన్నారు, ఈ ముఖ్యమైన బాధ్యతలు ఉన్న వాళ్ళు కేంద్ర మంత్రులు కావచ్చు, ఇంకెవాళ్ళు.
వాళ్ళు 10 మంది ఉంటారు.
అయితే నేనేమంటున్నా ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లా తీసుకోండి, తీసుకొని మీరు
అంటే వాళ్ళు తీసుకున్న కాదు కదా, రాష్ట్ర అధ్యక్షుడు అప్పచెప్పాలి. బీజేపీ క్రమశిక్షణ గల పార్టీ, రాష్ట్ర అధ్యక్షుడు అప్పచెప్తేనే నడుతుంది.
అదే నేను ఇవన్నీ ఎందుకంటే బాధతో చెప్తున్నా, నేను ఏదో వాళ్ళ మీద కోపంతో చెప్తలేను. ఎందుకంటే నేను గ్రౌండ్ లో ఉన్నాను, గ్రౌండ్లోకి వెళ్ళి వచ్చినోని, నేను ఈ స్థాయికి వచ్చిన అంటే నేను నా స్వయం కృషితోనే వచ్చిన. నాకు ఏ పెద్ద నాయకుడు వచ్చి నాకేం కోటాను కోట్లు ఇవ్వలేదు, ఇప్పుడు కాంట్రాక్ట్ ఇవ్వలేదు, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వలేదు, నాకేం వచ్చి నేనున్నా అని చెప్పి నన్ను భుజాల మీద ఎత్తుకొని తిరగలేదు.
ఓకే.
నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క నాయకుడు పెట్టుకొని టార్గెట్లు పెట్టుకోవాలి. ఎవరు ఎన్ని సీట్లు తీసుకొస్తారో రమ్మనండి, ఎవరైనా గెలిపించుకొస్తారో రమ్మనండి. అట్లా ఉంటే కార్యకర్తకు కానీ మిగతా లోకల్లో ఉన్న అందరికీ మంచి బలము, ధైర్యము అది వస్తుంది.
Okay okay okay.
మీరు
ఎనీవే మీరు మీ ఊళ్ళో కంపల్సరీ భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలవాలని కోరుకుంటున్నా. అలాగే ఈ జిల్లా నాయకుల పైన మరి రాష్ట్ర నాయకులు దృష్టి పెట్టాలి. hanamkonda జిల్లా అధ్యక్షుని మీద దృష్టి పెడితే జర మీకు hanamkonda జిల్లాలో పార్టీ బలంగా తయారవుతుందని కూడా ఆకాంక్షిస్తున్నా.
నేనేమంటున్నా అండి, ఒక మాట లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ పార్టీ పదవుల కోసం కొట్లాడే బదులు మీరు ప్రజాప్రతినిధి ఎన్నిక కావాలని రండి అని చెప్తున్నా మా నాయకత్వానికి.
అది పని, అది బెస్ట్. అది అది కాలేరు కానీ ఇవైతేనే జర
మీరు పార్టీ పదవులు నా ఓనికి నేను పదవి ఇచ్చుకోవాలి, నీ ఓనికి నువ్వు పదవి ఇచ్చుకోవాలి, నేను ఎంతసేపు నా ఓడు నాకు భజన కొట్టాలి. ఈ భజనలు చేయబట్టి telangana నాశనం అయిపోతుంది. దేశం అంతా అధికారం వస్తుంది, అన్ని రాష్ట్రాల్లో వస్తుంది. ఇక్కడ అసలు ఓటు సీటు లేని కాడ అధికారం వచ్చింది ఇప్పుడు వేరే రాష్ట్రాలలో.
అవును.
ఇక్కడ వెనకట 45 ఏళ్ళ నుంచి జంగారెడ్డి కంటే ముందు నుంచి కూడా ఇక్కడ మనకు సీట్లు ఉన్నాయి, ఓట్లు ఉన్నాయి, క్యాడర్ ఉంది, లీడర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. మరి ఇక్కడ ఏం రోగం అనేది అది అర్థం కాలేదు.
ఓకే
ఏమన్నా కరోనానా మరి ఇంకేం రోగం వచ్చిందా?
ఓకే.
కాబట్టి నేను అంటున్నా ఏంటంటే అంగట్లో అన్ని మంచిగానే ఉన్నాయి. అల్లున్నట్లే శని ఉన్నట్టుగా ఈ శని ఎప్పుడు నువ్వు నీ వీడియోలు కూడా కొన్ని చూసినంటే ఆ వీడియోలు చూసినాక ఆవేశంలో మాట్లాడుతున్నా నేను, అంటే కొంత బాధతో మాట్లాడుతున్నా.
ఓకే ఓకే ఓకే.
పార్టీని మనం వీడేది లేదు. పార్టీని ఎప్పుడు ఇంత బెస్ట్ పార్టీ ప్రపంచంలో లేదని చెప్తున్నా నేను. నరేంద్ర మోడీ లాంటి నాయకత్వం ప్రపంచంలో ఏ లీడర్ కాదు, ఏ ప్రధానమంత్రి కాదు.
అంతే అంతే. అవును అవును.
ఆయన నాయకత్వంలో మేము ఎల్లవేళలా మేము బతుకున్నంతకాలం పనిచేస్తామని హామీ ఇస్తున్నాం.
Thank you, thank you so much. ఇది damera sarpanch, Hanumakonda జిల్లా damera sarpanch, అది మండల కేంద్రం, మాజీ సర్పంచ్. ఆయన ఆవేదన. ఆడ పార్టీ ఉన్నది కానీ నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షుడు కానీ జిల్లా నాయకులు కానీ ఎన్నడూ పోయింది లేదు. అయితే ఎప్పుడు పోతారంటే జిల్లా అధ్యక్షుడిని మంచోళ్ళని చూస్ చేసుకోవాలి. ఆ జిల్లా అధ్యక్షుని కింద వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, కార్యవర్గం అంతా కూడా కొంచెం గట్టిగా ఉండి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఊరు అప్పచెప్పి ఊళ్ళో మెజార్టీ తీసుకురమ్మని చెప్పాలి. అట్లా చెప్పేటోళ్ళు లేరు. కనీసం ఓ ఊరికి పోవాలంటే డీజిల్ పోసుకునే పరిస్థితి లేదు, పెట్రోల్ పోసుకొని పోయే పరిస్థితి లేదు. లేకపోతే కిషన్ రెడ్డి గారు వచ్చినట్టు, వందే భారత్లో కిషన్ రెడ్డి వచ్చినట్టు మనం కూడా బస్సులు ఎక్కానే టికెట్ పెట్టుకున్న పోయి అన్న గెలిపించుకొచ్చుకుంటట్టు ఉండాలి. ఆ పరిస్థితి లేదు. వచ్చిన కిషన్ రెడ్డి రెండు గుళ్ళు తిరిగిండు, కథం గోయిందా పోయిండు, కథం ఏం లేదు. ఇక ఎన్నికల గురించి మాట్లాడడం లేదు. వీళ్ళు మాత్రం జూబ్లీ హిల్స్ ఎన్నికలంటే ఉరకాలే, మంది కనబడాలంటే. ఎంత కష్టపడ్డా మిట్లారా చెప్పుకుంటే ఇజ్జైపోతుంది. పోలీసు వాళ్ళు 50 మంది, అధికారులు 50 మంది, మీడియా 50 మంది, వీళ్ళు 150 అయ్యారు. కార్యకర్తలు 20-30 మంది కంటే 50 మంది కంటే ఎక్కువ లేరు. ఇక ఈ వందే భారత్లో దిగిన వాళ్ళు వెనుక నిలబడితే మందిని చూసుకున్నట్టున్నది కథ. ఇటువంటి పరిస్థితి, అడ్డమైన పరిస్థితి telanganaకు వచ్చింది. telanganaకు పట్టిన దరిద్రం, తెలంగాణ భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రాలు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.